AP deputy CM Pawan Kalyan కు పిఠాపురం అగ్రహారం భూ బాధితులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. సచివాలయం టౌన్ ప్లానింగ్ సెక్రటరీ ఫాతిమాపై పవన్ కు ఫిర్యాదు చేశారు. అగ్రహారానికి చెందిన ప్రభుత్వ పట్టా భూముల్లో నివాసం ఉంటున్న తమ నుంచి ఫాతిమా డబ్బులు వసూలు చేస్తుందంటూ బాధితులు ధర్నా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వస్తున్నారని తెలుసుకుని రోడ్డుపై ప్లకార్డులు ప్రదర్శించారు. వారిని చూసి ఆగిన పవన్ కళ్యాణ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు న్యాయం చేస్తామంటూ ఆయన హామీ ఇచ్చారు.
మాలకులంలో చెందినవాడిని. నా భార్య గతంలో 5 సంవత్సరాలు అక్కడ ఎస్సీ తెలుగుదేశం పార్టీ నందు గెలుపొందామండి, కౌన్సిలర్గా పనిచేసిందండి. ఈరోజు బోడా రాజును, బుస్సా సత్యబాబును మా ఆవిడ మీద నా మీద తప్పుడు కేసులు పెట్టారు సార్. మేము ఎవరికైనా సరే ఒక సెంటు భూమి కానీ మేము ఆక్రమించుకోవడానికి ఎక్కడ రుజువు అయితే ఎటువంటి శిక్ష మేము అర్హులమండి. గవర్నమెంట్ ల్యాండ్ వచ్చి 26 ఎకరాలు ఉంది సార్. ఈ 26 ఎకరాలు ఎవరు ఆక్రమించుకున్నా సరే ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదండి. ఇక్కడ కొన్న భూమి సుభాష్ అన్న ఆయన కొనుక్కున్నట్టు భూమి, అది కొనుక్కున్నట్టు కూడా మాకు తెలుసు సార్. మేమే అమ్మేమని చెప్పి పాతిమని ఆవిడ పదే పదే మమ్మల్ని వేధిస్తుంది సార్.
మాకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా కట్టుకున్న ఇన్ని కొనుక్కున్న వాళ్ళకి కానీ అమ్మిన వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న మాకు కానీ మేము సిట్టుకు తీసుకున్నాం సార్. మేము పై పంట వేసుకోవడానికి మా అబ్బాయి దగ్గర, మా అక్కోళ్ళ అబ్బాయి దగ్గర మాకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా తన మిషన్ తీసుకుని వచ్చి తన భూమిని ఆ భూమిని తను కొలిసేసి తనకు పడగొట్టేస్తానని మిషన్ తీసుకొచ్చిందండి. మున్సిపాలిటీ సిబ్బందిని తీసుకుని వచ్చింది సార్. సచివాలయ సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది.